అందరికీ వందనాలు. ఎవరైతే Maganti Paatashaala YouTube channel చూస్తున్నారో వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు వాచకమైనటువంటి తెలుగు పరిమళములోని మొదటి పాఠము యొక్క అంటే ప్రత్యక్ష దైవాలు అనే పాఠము యొక్క కవి కాలాదుల గురించి ఈరోజు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో, ఎవరికైతే ఈ కంటెంట్ నచ్చుతుందో వారు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక అసలైన టాపిక్లోకి వెళ్దాం. ప్రత్యక్ష దైవాలు ఇది ఒక ఇతిహాస ప్రక్రియ. ఇతిహాసము అంటే ఇలా జరిగింది అని చెప్పడానికి ఉపయోగపడేటువంటి ఒక ఆధారము, అంటే చరిత్ర. ఒక కాలానికి సంబంధించిన రాజవంశానికో జాతికో సంబంధించిన చారిత్రక అంశము గల రచనలను ఇతిహాసాలు అంటారు. మన దేశానికి సంబంధించి ముఖ్యమైనటువంటి ఇతిహాసాలు రెండు కలవు. అవి రామాయణ మహాభారతాలు. ఇక ప్రత్యక్ష దైవాలు అనేటువంటి పాఠ్యాన్ని రచించినటువంటి కవి యొక్క కవి విశేషాల గురించి, కవి పరిచయం గురించి తెలుసుకుందాం. కవి యొక్క పేరు ఎర్రన. ఈయన యొక్క కాలము క్రీస్తు శకం పద్నాలుగవ శతాబ్దము. స్వస్థలము నెల్లూరు జిల్లాలోని కందుకూరు సమీపంలోని గుడ్లూరు గ్రామము. ఉద్యోగము అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి యొక్క ఆస్థాన కవిగా పనిచేయడం జరిగింది. ఈయన చేసిన ఇతర రచనలు రామాయణము, హరివంశము, నృసింహ పురాణము, ఆంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వము. ఈయనకున్న బిరుదులు శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు. ఈయన యొక్క తల్లిదండ్రులు పోతమ్మ, సూరనలు. ఈయనలోని ప్రత్యేకతలు కవిత్రయములోని ముగ్గురు కవులలో మూడవ కవిగా, గొప్ప రచనాశైలి కలిగిన గొప్ప వ్యక్తిగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. ప్రస్తుత పాఠ్యాంశము మహాభారతంలోని అరణ్య పర్వములోని ఐరవాశ్వాసము నుండి గ్రహించబడినది. ఇది ఈ పాఠము యొక్క కవికాలాల గురించి తెలియజేయడం ఇందులో జరిగింది. ఈ కథ యొక్క ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యం యొక్క నేపథ్యాన్ని గురించి నెక్స్ట్ వీడియోలో, రాబోయే వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించి ఇందులో ఉన్న అవి అంశాల గురించి తెలుసుకోవాల్సిందిగా కోరుతూ, విద్యార్థుల విషయాన్ని బాగా నేర్చుకొని పరీక్ష రాసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.